ఓం నమో కృష్ణ నమో కృష్ణ నమో నమః. శ్రీకృష్ణ పరమాత్ముని ప్రబోధనతో ఆయన ప్రోత్సాహంతో అర్జునుడు సుదీర్ఘమైన తపస్సు చేశాడు. పరమేశ్వరుని గురించి మెప్పించాడు, పాశుపతాస్త్రం సాధించాడు. అంటే ఆయన ఏకసంధాగ్రాహి అని మనం చెప్పుకోవాలి. అర్జునుడు ఎప్పుడు కూడా ఏదైనా ఒకసారి విన్నా ఒకసారి తెలుసుకున్నా ఇక దాన్ని మర్చిపోడు. ఒకే ఒక్క మాట చెప్తే చాలు, అంతటి ఏకాగ్రత కలిగిన వాడు అర్జునుడు. ఇదివరకే మన ధారణ శక్తిని గురించి మనం తెలుసుకున్నాం, మరలా కూడా దాన్ని తెలుసుకోవడంలో ఇబ్బంది ఏం లేదు. ఏమిటంటే చిన్న వయసులో విలువిద్య నేర్పేటప్పుడు ద్రోణాచార్యుడు అన్ని విద్యలు అందరికీ చెప్తూ ఉంటాడు. అయితే గదాయుద్ధంలో భీముడు, దుర్యోధనుడు వీరు గదాయుద్ధంలో ప్రావీణ్యం పొందుతారు. అదేవిధంగా అర్జునుడు విలువిద్యలో ప్రావీణ్యం ఉంటుంది. అంటే విలువిద్య అందరూ విల్లుని ధరించగలరు, అమ్ములను విడిచిపెట్టగలరు. కానీ అర్జునుని యొక్క ప్రత్యేకత వేరే. ఎందుకంటే అతని ఏకాగ్రత మాత్రం అనన్య సామాన్యం. ఇది గమనించిన ద్రోణాచార్యుడు, ఇతడే నాకు తగిన శిష్యుడు, ఇతనికి సకల విద్యలు నేర్పాలి అంటే విలువిద్యలో ఉన్నటువంటి అన్ని మెలకువలు, అస్త్రాలను ఎలా ప్రయోగించాలి, శస్త్రాలను ఎలా ప్రయోగించాలి, వారి మంత్ర ప్రభావం ఏమిటి, ఇవన్నీ కూడా ఆయన అర్జునునికి బోధించేవాడు. అంటే ఎవరి మీద లేనటువంటి ప్రేమ ఒక అర్జునుడి మీద మాత్రమే ద్రోణాచార్యుడికి ఉండేది. ఆయన ఏకసంధాగ్రహం చెప్పుకున్నాం కదా. వారు ఏకాగ్రతను పరిశీలించదలిచి ఒక పరీక్ష పెట్టాడు ద్రోణాచార్యుడు. అందరి శిష్యులందరినీ రమ్మని వరుస క్రమంలో రమ్మని చెప్పి విల్లునిచ్చి ఒక చెట్టు మీద ఉన్నటువంటి ఒక చిలుకను కేంద్రీకృతం చేసి ఆ చిలుక తల నేల మీద పడేలాగా చెయ్యాలి అని అంటాడు. అప్పుడు దుర్యోధనాదులు అందరూ ప్రయత్నిస్తారు, కానీ ఆయన మొదటి పెట్టిన పరీక్షలోనే అందరూ ఓడిపోతారు. ఇక ధర్మరాజు, భీముడు వీళ్ళు కూడా ఆ సరైనటువంటి సమాధానం చెప్పలేదు. ఆ పరీక్ష ఏమిటంటే, ఒక చెట్టు మీద ఒక పక్షిని కూర్చొని ఉంది, ఆ పక్షి తల కింద పడాలి, ఇది పరీక్ష. అయితే చెట్టు మీద ఉన్న పక్షి తల గురి పెట్టాలి అని అర్థం. ఆ గురి పెట్టడం దేని వల్ల వస్తుంది? అనంతమైన ఏకాగ్రత. అంటే ఏకాగ్రత అంటే ఇంక తిరుగులేదు, ఇంక వేరేది ఏమీ కనపడదు. కంటికి ఏ విషయాన్ని అయితే మనం దాన్ని కేంద్రీకృతం చేసి దాన్ని లక్ష్యంగా ఎంచుకుంటామో ఆ లక్ష్యాన్ని మనం సాధిస్తాం. లక్షణమును బట్టి లక్ష్యం సాధించాలి. లక్షణం అంటే ఏమి ఇక్కడ? ఏకాగ్రత. ఏకాగ్రత అనే లక్షణాన్ని పూర్తిగా అర్థం చేసుకుంటే లక్ష్యం సులభంగా ఛేదించబడుతుంది.
అందరూ వచ్చారు. అనేక ప్రశ్నలు అడిగాడు ద్రోణాచార్యుడు. ధర్మరాజును చూసి, ధర్మరాజు ఆ చెట్టు పైన నీకేం కనబడుతుంది అని అడిగాడు. ఆ చెట్టు పైన కొమ్మలు కనబడుతున్నాయి, కొమ్మల చుట్టూ అనేక రెమ్మలు కనబడుతున్నాయి, తర్వాత ఆకులు కూడా కనబడుతున్నాయి, తర్వాత ఆ చెట్టు ఆకుల మధ్యలో ఒక పక్షి కూడా కనబడుతూ ఉంది అని అంటాడు. సరే, అయితే ఆ పక్షి తలను గురిపెట్టి దాన్ని నేల మీద పడేట్లు చెయ్యి అంటాడు ద్రోణాచార్యుడు. అలా అందరూ ఏదో ప్రయత్నిస్తారు కానీ ఏం చేయలేకపోతారు. వాళ్ళు చెప్పడంలోనే ఇక్కడ పరీక్ష తప్పినారని అర్థం. ఎందుకంటే ఏకాగ్రత ఉండేవాడు ఇదివరకు చెప్పుకున్నాం కదా, లక్షణాన్ని బట్టి లక్ష్యం సాధిస్తాడు. ఇక్కడ లక్షణం ఏది? ఏకాగ్రత. ఏకాగ్రత అనే లక్షణం మనసులో దీర్ఘంగా నాటుకొని పోయి ఉంటే లక్ష్యాన్ని సులభంగా ఛేదించవచ్చు. అర్జునుడు చెప్పిన సమాధానం వినండి, ఎంత చక్కగా చెప్తాడు. అర్జున, నీవు ఆ చెట్టు కొమ్మ పైన ఒక చిలుక ఉంది, దాని తలను నీవు కింద పడేయాలి బాణంతో కొట్టి అంటాడు. సరే గురువు గారు అంటాడు. అయితే విల్లుని ఎక్కుపెట్టు అంటాడు. విల్లుని అమ్మను చేర్చి ఎక్కుపెట్టి గురి చూస్తూ ఉంటాడు. ఇప్పుడు నేను అడిగే ప్రశ్న జవాబు చెప్పు అంటాడు ద్రోణాచార్యుడు. ఇప్పుడు నీకు చెట్టు మొత్తం కనబడుతుందా? లేదు గురువుగారు అంటాడు. అదేంటి చెట్టు ఉంది కదా అంటే నాకు కనబడలేదు గురువుగారు అంటాడు. సరే, అక్కడ పక్షి ఉందా? ఉంది. అది ఏ కొమ్మ పైన కూర్చొని ఉంది? అది కూడా నాకు కనబడలేదు. మరైతే ఏ రెమ్మ మీద కూర్చొని ఉంది? అది కూడా నాకు కనబడడం లేదు అన్నాడు అర్జునుడు. అయితే ఆ పక్షి ఏ అంటే ఆ పక్షి శరీరం కూడా నాకు కనబడలేదు. మరి ఏం కనబడుతుంది? ఆ పక్షి యొక్క మెడ భాగం మాత్రమే కనబడుతుంది. దాని కన్ను తెరుచుకొని ఉంది. ఆ మెడ భాగం దగ్గర నాకు గురి కుదిరింది, ఆ మెడ భాగాన్ని లక్ష్యం చేసుకున్నాను అని అనగానే అయితే విల్లు విడిచిపెట్టు అంటాడు. ఆయన ఎప్పుడైతే విడిచిపెట్టాడో బాణాన్ని, అది వెళ్ళి చిలుక తల నేల మీద పడేసింది. చూసిన ద్రోణాదులు చాలా ఆనందిస్తాడు. అర్జునుడు చెప్పిన జవాబు, ఆ జవాబులో ఉన్నటువంటి ఏకాగ్రత అనేది లక్షణం. ఆ లక్షణాన్ని ఏ లక్ష్యం ఛేదించాలి? ఛేదించుకోవాలనుకుంది చిలుక తల. ఇది ఏకాగ్రతలకు ఉండేటువంటి లక్షణం. అంతేకాదు, అర్జునుడు చీకట్లో కూడా విల్లమ్ములు ధరించి శబ్దం వస్తున్న చోటికి విల్లుని విడిచిపెట్టే శక్తి ఉంది, ఛేదించగలడు. అందుకే అతనికి 10 పేర్లున్నాయి. అర్జున, ఫల్గుణ, పార్థ, కిరీటి, విజయ, ధనంజయ, ఇలా అనేకమైన 10 పేర్లు ఆయనకి రావడానికి దశనామం కలిగిన వాడు ఎవరురా అంటే అర్జునుడు.
దశముఖుడు ఎవరు అంటే రావణాసురుడు. గురువు చెప్పి శిష్యులకు గురి అంటే ఇలా ఉంటుంది. గురువు మీద గురి ఉంటే, గురువు చెప్పిన దాని మాట మీద మీకు గురి ఉంటే లక్ష్యాన్ని ఛేదించాలి కానీ తప్పితే లక్షణాలన్నీ కనబడకూడదు. అంటే మీ చెట్టు మీద మాత్రమే చిలక ఉంది, చిలక తలని గురి పెట్టమన్నారు. అంతేకాని మీరు మిగతా వాళ్ళతో ఏం చెప్పారు? చెట్టు కనబడుతుంది, చెట్టు మీద కొమ్మలు కనబడుతుంది, ఆకులు రెమ్మలు అన్నీ కనబడుతున్నాయని చెప్తూ వచ్చారు. అంటే వారికి ఏకాగ్రత లేదు. చెప్పిన వాక్యాన్ని ఒకే వాక్యం అర్థం చేసుకోగల శక్తి కలిగిన వాడు అర్జునుడు. శిష్యులకు తెలియజేసి, నాయనలారా, మనం ఈ ఏకాగ్రతను బాగా ధారణ చేస్తే, అంటే ధారణ ఏకాగ్రత చేసిన తర్వాత చేరుకునేస్తే ధారణ. ఈ ధారణలో ధారణ శక్తి అమోఘమైన శక్తిగా ఉంటే మనం ఎంతటి కార్యాన్నైనా సాధించగలము అనే ఆత్మవిశ్వాసం అందరికీ ఏర్పడుతుంది. ఈ ధారణ మహిమ. ఓం సర్వేషణ సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.